Hi friends, welcome back to our channel new video. Friends, ఈరోజు వీడియోలో మీకు 10th class వాళ్ళకి, అలాగే ఐటీఐ వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్స్కి, అలాగే డ్రైవర్స్కి, ఈ నలుగురికి అయితే కొన్ని jobs అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇవి ఏ కంపెనీలో ఉన్నాయి, సో వీళ్ళ శాలరీస్ ఏంటి, ఏజ్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి, ఫుడ్, ట్రాన్స్పోర్ట్, ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయా లేవా, సో షిఫ్ట్లు ఉంటాయా, జనరల్ ఉంటాయా అనే పూర్తి వివరాలు అయితే మీకు ఈ వీడియోలో అందుబాటు చేస్తాను. సో ఈ మధ్యకాలంలో ఇంకా కూడా కొంతమంది 10th క్లాస్కి అడుగుతున్నారు, ఇంటర్కి అడుగుతున్నారు, సో డిగ్రీకి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనం చేసే వీడియోస్ కేవలం వీళ్ళ గురించే మనం చేస్తూ ఉంటాం అనమాట. వీడియోస్ని డైలీ ఫాలో అవుతానండి, మన ఛానల్ డైలీ చెక్ చేస్తానండి, ఓకేనా? అప్పుడే మీకు కావాల్సిన జాబ్ అనేది దొరుకుతుందనమాట. ఎప్పుడో ఒకసారి వీక్లీ వన్స్, వీక్లీ 2 టైమ్స్ అలా చెక్ చేస్తారంటే మీకు అర్థం కాదనమాట, ఓకేనా? మనం అన్ని క్వాలిఫికేషన్ సంబంధించి అయితే మనం కవర్ చేయడానికి అయితే నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. సో నిన్న అరబిందో కంపెనీ గురించి చేశాను అనమాట. సో దానికి చాలామంది చూశారు, కాకపోతే అవి కొంతమందికి అనమాట, అంటే బీ ఫార్మసీ, బీకామ్, బీఏ వాళ్ళకైతేనే అది పనికొస్తుంది అనమాట. కాబట్టి వ్యూస్ అనేది పెద్దగా అయితే రాలేదు. Okay, no problem. So ఆ క్వాలిఫికేషన్ ఎవరికైతే ఉందో వాళ్ళే చూశారు, అది చాలన్నమాట. సో ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ క్వాలిఫికేషన్ అన్ని సంబంధించి అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడండి, అన్నీ మీకు క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? అందులోనే మీకు ఫోన్ నెంబర్స్ ఉంటాయి, ఆ ఫోన్ నెంబర్స్కి మీరైతే కాల్ చేయొచ్చు, లేకుంటే ఈమెయిల్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఆ మెయిల్కి అయితే మీరు మెయిల్ చేయవచ్చు. కొంతమంది క్యూఆర్ కోడ్ అయితే స్కానర్ని పంపించడం జరుగుతుంది అనమాట. దానికి స్కాన్ చేసి మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అప్లై ప్రాసెస్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూసారంటే మీకు ఎలా చేసుకోవాలి, ఏం చెప్పాడు, ఏ క్వాలిఫికేషన్ వారు చెప్పారు అనేది మీకు అర్థమవుతుంది అనమాట. చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారనమాట. మాకు ఇక్కడ తెలుస్తుంది అనమాట స్టూడియోలో ఎవరు స్కిప్ చేసి చూసారు, ఎవరు ఎంతవరకు చూసారు అనేది మాకు డీటెయిల్గా అయితే మేము చూడొచ్చు అనమాట. సో మీరు అనుకోవచ్చు మనం స్కిప్ చేసి చూస్తున్నాం, సో బ్రదర్కి ఏం తెలుసు అని అనుకోవచ్చు అనమాట. అలా కాదు, మీరు ఏం చేసారో మొత్తం మాకు తెలిసిపోతుంది అనమాట. ఏ మెయిల్ ఐడి మనం ఫాలో అవుతుంది, ఏ మెయిల్ ఐడి నుంచి ఎప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ వచ్చారు, ఏ మెయిల్ ఐడి నుంచి ఫస్ట్ నుంచి ఉన్న సబ్స్క్రైబర్లు ఎవరు అన్నీ మాకు మొత్తం తెలుస్తుంది అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, సో మీరు జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, సో మన ఛానల్ ఫాలో అవుతున్నారు కాబట్టి సో వీడియో వచ్చినప్పుడు దయచేసి ఒక 10 నిమిషాల పాటు స్పెండ్ చేసి ప్రశాంతంగా వీడియోని వాచ్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుందన్నమాట, ఓకేనా? ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే జాబ్ వేకెన్సీ ఆఫ్ రోల్ అని చెప్తున్నారన్నమాట. సో ఇప్పుడు చెప్పేవన్నీ దాదాపు మీకు ఆఫ్ రోల్ కిందకైతే వస్తారనమాట, కంపెనీ కిందకైతే రావు, ఓకేనా? కంపెనీ రోల్స్ అనేవి కొంచెం higher qualification, experience, so etcetera అని చాలా ఉంటాయి.
సో ప్రజెంట్ మనకు 10th inter degree వాళ్ళు పాస్ అయినా ఫెయిల్ అయినా నో ప్రాబ్లం, జాబ్ అనేది కావాలంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, job vacancy of role Blue Star AC company Tada Sricity. So Blue Star గురించి అయితే మనం ఇంతకుముందు చేస్తున్నాము, కానీ మళ్ళీ వస్తూ ఉంటాయి కదా, సో అది పంపించారు అనమాట. Shiva. So first of all department చూద్దాం. ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ అలాగే రీచ్ ట్రక్ అని అడుగుతున్నారు అనమాట. సో దీనికి సంబంధించి ఎవరైనా చూస్తుంటైతే ఈ వీడియో మీకైతే పనికొస్తుంది అనమాట. అలాగే కింద నెంబర్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, దాన్ని మీరు కాల్ చేసి అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే జెండర్ వచ్చి దీనికి ఓన్లీ మేల్స్ కాబట్టి మేల్స్ ఇచ్చినారు. ఏజ్ చూడొచ్చు, 19 నుంచి 30 ఇయర్స్ వరకు అయితే ఇచ్చినారు. సో ఏజ్ కూడా మనకు చాలా బెటర్గా ఉందన్నమాట. సో మ్యాక్సిమం ఈ ఏజ్ వాళ్ళు అయితే జాబ్ కోసం చూస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ చూస్తే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ వచ్చి 2 to 5 years అయితే అడుగుతున్నారు అనమాట. సో ఈ ఫోర్ లిఫ్ట్ ఆపరేటర్స్ అంటే ఏంటంటే ఆల్రెడీ మనం వర్క్ చేసి ఉండాలి, ఓకేనా. చేసి మనకు అనుభవం ఉంటేనే ఇస్తారనమాట. ఎందుకంటే సో చాలా వెయిట్ లిఫ్ట్స్ని మనం ఎత్తి పార్క్ చేయాల్సి ఉంటుంది అనమాట గోడౌన్లో. అందుకనేసే వాళ్ళు ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు అనమాట. సో ఎక్స్పీరియన్స్ చూసుకొని అయితే వెళ్ళండి. అలాగే with licence and FLT training అనమాట. అంటే ఫోర్ లిఫ్ట్ ట్రైనింగ్ అనేది చేసుకొని వచ్చి ఉండాలి. అలాగే మీకు లైసెన్స్ అనేది ఉండాలన్నమాట. లైసెన్స్ అంటే మామూలు లైసెన్స్, దీనికి సపరేట్ అంటే ఏం లేదు. ఫోర్ వీలర్దో బ్యాజ్ లేదంటే హెవీ ఏదైనా కానీ పర్లేదు, హెవీ ఉంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సర్టిఫికేట్ అదే FLT training certificate అంటే మీరు ఇంతకుముందు చేసిన కంపెనీల్లో మీకు FLT అంటే ఈ ఫోర్కి సంబంధించిన ఏదైనా వర్గాలు మీరు చేస్తుంటే అది వాళ్ళు ఇస్తారన్నమాట. సర్టిఫికేట్ అడిగితే ఇస్తారు రిక్వెస్ట్ చేస్తే. సో దాన్ని బేస్ చేసుకుని వచ్చారంటే మీకు ఇంకా జాబ్ అనేది టక్ అనేది వస్తుందన్నమాట. ఇంకా శాలరీ చూడొచ్చు, 21,000 చెప్తున్నారు శాలరీ. ఓకే, ఇది గ్రాస్ శాలరీ అనమాట, నెట్ శాలరీ కాదు. సో గ్రాస్ శాలరీ అంటే ఫుల్ శాలరీ ఇది. దీంట్లో మీకు ESI PF అనేది కట్ అవుతుంది, తర్వాత మీకు రిమైనింగ్ శాలరీ అనేది వస్తుందన్నమాట. అలాగే ఫ్రీ ఫుడ్, అలాగే ఫ్రీ బస్ ఇస్తారు, అలాగే PF and ESI facility అయితే ఉంటుందన్నమాట. సరేనా? పైన చెప్పిన క్వాలిఫికేషన్ ఎవరికన్నా ఉండి ఈ జాబ్స్కి కావాలనుకున్న వాళ్ళు, అంటే వెళ్ళాలనుకున్న వాళ్ళు కింద చూడొచ్చు, బ్లూ ఓషన్ కాంట్రాక్ట్ ఇంటర్వ్యూ వచ్చి 2 August 2024 నుంచి 5 August 2024 అయితే జరుగుతుందన్నమాట. అంటే దగ్గర దగ్గర 3 డేస్ అనమాట. టైం వచ్చి 8:30 నుంచి 9:30 వరకు అయితే జరుపుతారు. ఈ టైంలో అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఆల్రెడీ ఈరోజు 2 అనమాట, ఈరోజు గడిచిపోయింది. సో రేపు ఎల్లుండు 2 డేస్ మీకు అందుబాటులో అయితే ఉంటుంది. సెల్ నెంబర్ చూడొచ్చు, 7893102082. ఓకేనా? ఇంకో నెంబర్ వచ్చి 9347150270. ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసి వెళ్ళవచ్చు ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే. ఓకేనా? ఇంకా మనం నెక్స్ట్ కంపెనీ చూద్దాం. ఇది కూడా బ్లూ స్టార్ కంపెనీ గురించే చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, department electrical maintenance. So IT వాళ్ళు ఉంటారు కదా, డిప్లొమా వాళ్ళు, సో దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ సంబంధించిన అనమాట ఇది. జెండర్ వచ్చి మేల్స్, దీన్ని కూడా మేల్స్ అడుగుతున్నారు. ఏజ్ వచ్చి 20-30 ఇయర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. క్వాలిఫికేషన్ వచ్చి ITI diploma electrical.
సరే, దీని గురించి ఎక్స్పీరియన్స్ సో 1 to 5 years అయితే అడుగుతూ ఉన్నారు. ఓకేనా? సో ఈ ఎక్స్పీరియన్స్ కానీ మీకు ఉన్నట్టయితే కొంచెం శాలరీ మీకు బెటర్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, శాలరీ వచ్చి అంటే ఒక క్వాలిఫికేషన్ ఒకలాగా ఉంది శాలరీ. శాలరీ వచ్చి based on experience and interview. ఓకేనా? ఫ్రీ ఫుడ్ అలాగే ఫ్రీ బస్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. అలాగే PF and ES facility ఉంటుంది. ఇందులో కూడా మీకు ఇంటర్వ్యూ డేట్ వచ్చి 2/8/2024 నుంచి 5/8/2024 వరకు అయితే మీకు జరుపుతారు. టైం వచ్చి 8:30 నుంచి 9:30 AM వరకు అయితే జరుపుతారు. ఫోన్ నెంబర్ చూడొచ్చు, 9700337020, అలాగే 7893102082. ఓకేనా? ఈ రెండు నెంబర్లు బ్లూ ఓషన్ కాంటాక్ట్ నెంబర్స్ అనమాట. ఇంతకుముందు చెప్పిన చూసావా, అవి కూడా బ్లూ ఓషన్ కాంటాక్ట్ నెంబర్సే. కాకపోతే ఆ డిపార్ట్మెంట్స్ వేరు, ఈ డిపార్ట్మెంట్ వేరు కాబట్టి నెంబర్స్ కూడా వేరు వేరుగా ఉన్నాయి. ఇన్ కేస్ మీరు కానీ తడలో బ్లూ ఓషన్ ఆఫీస్కి వెళ్ళాలంటే, సో తడలో ఓల్డ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనమాట. అంటే ఇప్పుడు ఇంతకుముందు బ్యాంక్ ఒకలా ఒక దగ్గర ఉంది, ఇప్పుడు బ్యాంక్ అనేది మార్చేశారు. సో ఓల్డ్ హెచ్డిఎఫ్సి బ్యాంకు పైన అయితే ఈ బ్లూ ఓషన్ ఆఫీస్ అయితే మీకు ఉంటుందన్నమాట. ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి మాట్లాడాలంటే అక్కడికి వెళ్ళి మీరు మాట్లాడవచ్చు. ఇంకా లాస్ట్ చూడొచ్చు, మల్లా బ్రోస్ ఎల్ఎల్పి కంపెనీలు అయితే తీసుకుంటున్నారు. ఇది కంపెనీ కాదు, ఇది ఒక నేమ్ అనమాట. కంపెనీ నేమ్ వచ్చి బాంబే కోటింగ్ స్టీల్స్ అనమాట. ఇందులో వచ్చి డ్రైవర్ పోస్ట్ అయితే కొన్ని ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇంటర్వ్యూ టైం వచ్చి 2nd August, walk in from 9 AM to 5 PM అనమాట. సో ఈ రోజే అదే. సో ఇది లేట్ రావడం వల్ల ఇప్పుడు చేస్తూ ఉన్నాను. కింద మీకు నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళొచ్చు. జెండర్ వచ్చి మేల్సే కావాలి. డెసిగ్నేషన్ వచ్చి డ్రైవర్. అలాగే క్వాలిఫై వచ్చి ఎనీ, మీకు కొంతమంది డ్రైవింగ్ అంటే చదువుకోకుండా కూడా ఉంటారు, కొంతమంది చదువుకుని కూడా ఉంటారు, ఎవరైనా కానీ పర్వాలేదు. ఇక్కడ చూడొచ్చు, ఎక్స్పీరియన్స్ మినిమం 5 ఇయర్స్ అనేది అడుగుతున్నారు, అది కొంచెం చూసుకుని వెళ్ళండి. అలాగే శాలరీ వచ్చి 20K take home అంట. ఇది గ్రాస్నా లేకుంటే నెట్ అనేది అర్థం కావట్లేదు. సో నాకు తెలిసి గ్రాస్ అనుకుంటున్నాను. నెక్స్ట్ చూడొచ్చు, ఫర్ మోర్ డీటెయిల్స్ వచ్చి 9739706830, అలాగే 9014555077. లేదంటే ఏదైనా మీకు మెయిల్ ఐడి కావాలంటే ఇక్కడ మెయిల్ ఐడి ప్రొవైడ్ చేస్తున్నాను, mallasbro@gmail.com. దీనికైతే మీ రెజ్యూమ్ కావచ్చు, మీ లైసెన్స్ కావచ్చు, మీరు మెయిల్ చేయొచ్చు. అందులో మీ నెంబర్ ఉంటుంది కాబట్టి తిరిగి మీరు కాల్ అయితే చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు ఎవరికైనా ఉపయోగపడే అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మన ఛానల్ని ఫాలో అవుతుండండి.